10 రోజులైనా రాని పిలుపు, ఎవరేం చెప్పినా స్పందించని గులాబీ బాస్. పార్టీకి దూరం, జాగృతితో ముందుకు అనే వ్యూహంతో కవిత అడుగులు. ఆమె కార్యక్రమాల కట్టడి బాటలో పార్టీ నేతలతో పాటు కార్యకర్తలు జాగృతికి దూరం. బీఆర్ఎస్ జాగృతి మధ్య స్పష్టమైన విభజన. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తన కూతురు విషయంలో తీవ్ర అసంతృప్తితో ఉన్నారా? కేసీఆరే తనకు ఏకైక నాయకుడని కవిత అంటున్నా గులాబీ బాస్ నుంచి ఆమెకు పిలుపు రాకపోవడానికి కారణం అదేనా అంటే విశ్వసనీయ సమాచారం ప్రకారం అవుననే సమాధానమే వస్తుంది. గత కొద్ది రోజులుగా కవిత వ్యవహరిస్తున్న తీరు పట్ల కేసీఆర్ కోపంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఓవైపు తాను రాసిన లేఖను లీక్ చేసిన వారెవరో తేల్చాలని కవిత కోరుతున్నా, కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ప్రభుత్వం కేసీఆర్కు ఇచ్చిన నోటీసులకు వ్యతిరేకంగా నిరసన చేపట్టినా ఆయన మాత్రం ఈ పరిణామాలను ఒక కొలిక్కి తెచ్చే ఆలోచనలో లేరంటూ తెలుస్తున్నారు. కేసీఆర్కు ఎవరి మీదనైనా కోపం వస్తే ఇక అంతే, కలిసేది ఉండదు. ఇప్పుడు కవిత విషయంలోనూ ఆయన కోపంగానే ఉన్నారు. అందుకే ఆమెను పిలిచి మాట్లాడలేదు అని బీఆర్ఎస్ నేత ఒకరు అన్నారు. వాస్తవానికి కవిత లేఖ బహిర్గతమై 10 రోజులైంది. తొలి 2-3 రోజుల్లో కేసీఆర్ దీనిపై ఏమైనా స్పందిస్తారా, లేదంటే ఆమెను ఫామ్హౌస్కు పిలిచి మాట్లాడతారా అన్న చర్చ జరిగింది. కవిత కూడా తండ్రి నుంచి పిలుపొస్తే వెళ్దామనే ఉద్దేశంతో ఉన్నారని అప్పట్లో జాగృతి వర్గాలు పేర్కొన్నాయి. కానీ కొన్ని విషయాలను ఆమె బహిరంగంగా లేవనెత్తడంతో ఆమెను పిలిచేందుకు కేసీఆర్ ప్రస్తుతానికి సానుకూలంగా లేరని అంటున్నారు. మరోవైపు ఎంపీ దామోదర్రావు, లీగల్ సెల్ అధ్యక్షుడు గండ్ర మోహన్రావు కవిత నివాసానికి వెళ్లి ఆమెతో చర్చలు జరపగా ఎందుకెళ్లారని వారిలో ఒకరిని కేసీఆర్ ప్రశ్నించినట్లు తెలిసింది. అంటే వారంతట వారే చొరవ చేసుకుని వెళ్లారు తప్ప కేసీఆర్ పంపలేదని సమాచారం. ఎవరేం చెప్పినా స్పందించని కేసీఆర్ కవిత విషయాన్ని తన వద్ద ఎవరైనా ప్రస్తావించినా, ఏం చెప్పినా వినడం తప్ప దానిపై కేసీఆర్ ఏమీ స్పందించడం లేదని పార్టీ నేతలు చెబుతున్నారు. తన నాయకత్వాన్ని కవిత సమర్థిస్తున్నా పార్టీ కుటుంబ వ్యవహారాలను బహిర్గతం చేశారనే అసంతృప్తితో ఆయన ఉన్నట్లు తెలుస్తోంది. ఆమె విషయంలో పార్టీ నేతలెవరూ మాట్లాడ.